హలో, వినపడుతుందండి?
మీ మాట వినపడుతుంది సార్, క్లియర్గా వినపడుతుంది.
అస్సలాము అలైకుం. అందరికి వినపడుతుందా?
వినపడుతుంది.
Okay okay okay
వినపడుతుంది సార్, వినపడుతుంది.
కాబట్టి ఓకే, కాబట్టి ఈ యొక్క ఏకత్వం అంటే తౌహీదులో ఉన్నటువంటి ఏకైకుని గురించి సూర ఇఖ్లాస్ చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సృష్టికర్తని మళ్ళీ ఆరాధించాలి అనుకున్నట్టయితే మనం సఫలం అంటే ఈ జీవితంలో సఫలీకృతం కావాలి అంటే తప్పకుండా ప్రతి వ్యక్తి అషదు అన్ లా ఇలాహ ఇల్లల్లా వ అషదు అన్న మహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు తప్పకుండా పలకాలి, హృదయపూర్వకంగా పలకాలి. ఎవరైతే ఈ యొక్క షహాదాను పలుకుతారో అతనికి కొన్ని నిబంధనలని మన నిబంధనలను పెట్టడము జరిగింది. ఎవరైతే అషదు అన్ లా ఇలాహ ఇల్లల్లా చదువుతారో అతనిపై 8 నిబంధనలు ఉన్నాయి. అలాగే వా అషదు అన్న మహమ్మదన్ అబ్దుహు వ రసూలు చదువుతారో వారిపైన 6, అంటే ఈ మొత్తం షహదా ఎవరైతే ప్రకటిస్తారో ఆ వ్యక్తిపై దాదా 8 + 6 14 నిబంధనలు అతనిపై పెట్టడము జరిగింది. కాబట్టి ప్రతి వ్యక్తి ఆ నిబంధనలు ఏమిటి అని తెలుసుకున్నట్టయితే, వాటిని ఆచరించినట్టయితే అతను పలికినటువంటి ఈ షహదా సత్యం అతని కర్మల పత్రంలో దైవదూతలు రాస్తారు. ఇతను అషదు అన్ లా ఇలాహా ఇల్లల్లా ఏదైతే చదివారో అది చదివింది సత్యం అని మన కర్మల పత్రంలో రాయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ షరతుల్ని పూర్తిగా అర్థం చేసుకుని వాటిని అమలు చేసినట్టయితే ఆ వ్యక్తి పలికినటువంటి షహదా సత్యం. కాబట్టి ఈ 8 షరతుల్ని మనము వచ్చే వారము మనం తప్పకుండా వీటిని చదువుతాము, వీటి గురించి తెలుసుకుందాము, దీన్ని ఎలా ఆచరించాలన్నది అప్పుడు అందులో మనకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి మనము చదివినటువంటి షహదా గురించి మనకు సంపూర్ణంగా జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం ద్వారా మనం ఏ పని చేసినప్పుడు కూడా అది మంచి పని అవుతుంది. కాబట్టి ఈ రోజుతో నేను ఈ క్లాస్ని మీకు ముగిస్తాను. మళ్ళీ మీకు ఈషా ప్రేయర్ వస్తుంది కాబట్టి ఈ క్లాస్ను ముగిస్తాను. నెక్స్ట్ వీక్ వచ్చే వారం మళ్ళీ 8:30 ఈ సౌదీ టైం ప్రకారం మీరు ఈ క్లాస్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. ఈ తౌహీద్ గురించి బాగా నేర్చుకోండి. ఈ తౌహీద్ నేర్చుకోవడం వల్ల మనము తప్పకుండా స్వర్గానికి వారసులమయ్యే అవకాశం ఉంది. మన జీవితంలో శాంతి లభిస్తుంది. మనకు ఎంతో ఎన్ని ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా మనము శాంతి, సహనం మనలో వస్తుంది. తద్వారా మనం ఎలాంటి బాధ కానీ ఏ అల్లాహ్ ఏ షహదా చదువుతున్నామో దానివల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నవి. ఈ దీనితో మొదలవుతుంది, మళ్ళీ దీంతోనే అంతమవుతుంది. కాబట్టి ఈ షహదా గురించి మనం పూర్తిగా తెలుసుకోవడం చాలా అవసరము. మీరు అందరూ కూడా మీ యొక్క స్నేహితులని, మిగతా వారిని అందరినీ కూడా వచ్చే వారము ఈ యొక్క తెలుగు క్లాసెస్లో జాయిన్ అవ్వమని చెప్పండి. అందరికీ ఈ యొక్క దీని గురించి లాభాలు పొందే అవకాశాన్ని కల్పించండి. మీరు మీ ఫ్రెండ్స్ని అందరినీ కూడా, తెలుగులో ఉన్న సోదరులందరినీ కూడా, సోదరి సోదరులందరినీ కూడా దీంట్లో జాయిన్ కావాలని చెప్పండి. నేను అందరితో కలిసి మళ్ళీ నెక్స్ట్ వీక్ మీతో క్లాస్ తీసుకుంటాను. ఈ రోజుతో దీన్ని నేను స్టాప్ చేస్తున్నాను. ఆఖరి దావన అల్హమ్దులిల్లాహి రబ్బుల్ ఆలమీన్, అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్. ఓకే బ్రదర్స్, నేను మళ్ళీ మీకు
ఒక్క నిమిషం అబ్దుల్లా భాయ్, ఏమైనా ప్రశ్నలు ఉంటే తీసుకోండి.
కలుస్తాను. ఓకే.
అబ్దుల్లా భాయ్, ఏమైనా ప్రశ్నలు ఉంటే తీసుకోండి.
బ్రదర్స్, మీరు కనుక మీకు అవకాశం అంటే మీరు సలా ఈషా వరకు వెళ్ళాలి అనుకున్న టైం అయితే మీరు వెళ్ళొచ్చు. ఎవరికైనా ఏదైనా అడగాలని అనుకున్నట్టయితే దయచేసి మీరు మీ యొక్క మైక్ని మ్యూట్ని తొలగించి అడగొచ్చు. హలో బ్రదర్స్, మీకు వినపడుతుందా?
వినపడుతుంది సార్.
మీరు నేను చెప్పినటువంటి క్లాస్ మీకు మంచిగా వినపడిందా, అర్థమైందా?
ఇన్షాల్లా బాగా ఉంది, బాగా చెప్పారు, బాగా వివరించారు.
అల్హమ్దులిల్లాహ్.
మీకు నేను చెప్పిన విధానం గురించి అర్థమైంది. తర్వాత మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే మీరు అడగొచ్చు, మీకు సమయం ఉంటే.
ఓకే.
ఓకేనా? మరి నెక్స్ట్ వీక్ మనం కలుసుకుందామా? Next week?
ఇన్షాల్లాహ్.
ఇన్షాల్లా, ఇన్షాల్లా.
ఇన్షాల్లాహ్.
ఓకే.
మీరందరూ వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు కదా?
జీ, అల్హమ్దులిల్లాహ్.
ఓకే.
అన్నాం.
దీని రికార్డింగ్ లింక్ కూడా దాంట్లో పేస్ట్ చేస్తాను, మీరు కావాలంటే మళ్ళీ ఇంకోసారి వినండి. ఇప్పుడు జరిగిన ఒక 5-6 నిమిషాల క్లాసు ఇది కూడా ఇన్షాల్లా మీకు యూట్యూబ్ రికార్డింగ్ లింక్ మీకు దొరుకుతుంది గ్రూప్లో. ఓకే మరి, అస్సలాము అలైకుం.
ఓకే బ్రదర్స్, సలాం అలైకుం రహమతుల్లాహి బర్కాత్.
వాలేకుమ్ అస్సలాం.